నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు manifestation law of attraction coach vibrant Vijaya గారు ఉన్నారు. నమస్తే మ్యామ్.
నమస్తే ప్రవళిక.
మ్యామ్, డబ్బు అనేది చాలా అవసరము, అందరికీ అవసరము. అంటే మనం మార్నింగ్ లేచినప్పటి నుంచి పడుకునే వరకు ప్రతిదీ మనకి డబ్బుతోనే ముడిపడి ఉంటుంది. ఏ పని చేయాలన్నా, ఏ వస్తువు కావాలన్నా మనం money పెట్టంది అయితే మనకి రాదు, అవ్వదు. అంటే మనం ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి ట్రావెల్ చేయాలన్నా కావాలి, మనం అప్గ్రేడ్ అవ్వాలన్నా కావాలి, ఏదైనా మన సంతోషానికి కానీ బాధకు కానీ అన్నిటికీ money అనేది చాలా అవసరము. అయితే మనీని తొందరగా అట్రాక్ట్ చేయాలి అని అంటే ఎలాంటి అఫర్మేషన్స్ యూస్ చేయొచ్చు అంటారు?
షూర్,
అండ్ ఇంకొకటి, మనం మీరు ఇందాక మాట్లాడినట్టు మన కిరణ్ టీవీ సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏదైనా ఇష్యూ ఉంటే మన కామెంట్ ద్వారా తెలియజేయమని చెప్పారు కదా, అది ఒక్కసారి మళ్ళొకసారి చెప్పరా మీరు?
Yes sure Pravalika. So money మనీని కూడుకునే అన్ని జీవితంలోని ప్రయాణం నడుస్తుంది, అది సత్యం.
అవును అవును.
సి, money అనేది ఒక ఎనర్జీ, అది గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడైనా.
ఓకే.
money ఎనర్జీని మనము కంట్రోల్ చేయకుండా మనము ఎప్పుడైనా money ఎనర్జీని మనం అట్రాక్ట్ చేయాలి అంటే ఎప్పుడైనా హై ఎనర్జీలోనే ఉండాలి.
ఓకే.
అండ్ హై ఎనర్జీలో ఉన్నవాళ్ళు ఎప్పుడు వాళ్ళ పనుల్ని వాళ్ళు సక్రమంగా చేస్తారు, అంటే డిసిప్లిన్గా చేస్తారు.
ఓకే.
ఇవి రెండు గుర్తుపెట్టుకోవాలి. money రావాలి అంటే అలసట లేదా లేజినెస్, ప్రొక్రాస్టినేషన్ అంటారు కదా, అంటే ఈరోజు చేయక్కర్లేదు రేపు చేయొచ్చులే అనే ఒక ఆ యాటిట్యూడ్ని మార్చేయాలి.
ఓకే.
ఎప్పుడైనా ఏదన్నా ఈరోజు నేను చెయ్యాలి అనుకున్నప్పుడు దాన్ని మనం ఎలాగైనా చేసేటట్టు మనని మన ఎనర్జీని దానికి అలైన్ చెయ్యాలి. ఇలాంటి డిసిప్లిన్ని మన లైఫ్లో తెచ్చుకుంటేనే మనం money ఎనర్జీకి అట్రాక్ట్ అవుతాం.
ఓకే.
ఎందుకు ఇది చెయ్యాలి అంటే మనము money ఎనర్జీని ఎందుకు తీసుకురావాలి అనుకుంటున్నాము? మెయిన్ నువ్వు money ఉంటేనే కదా నువ్వు ట్రావెల్ చేయగలుగుతావు, నువ్వు ఫన్ చేయగలుగుతావు, నువ్వు బయటికి వెళ్ళగలుగుతావు అంటున్నావు కదా. సో ఇక్కడ ఏమవుతుంది, money రావడం కన్నా నీకు ఎక్స్పీరియన్స్ వెళ్ళడంలోనే వస్తుంది. మనీని దాచిపెట్టుకుంటే నువ్వు ఇవన్నీ చేయలేవు కదా.
అవును.
నీ దగ్గర ఎంతో money ఉంది కానీ నువ్వేం చేయకుండా ఇలాగే దిగులుగా ఉన్నావు అనుకో, ఏమవుతుంది? నో ఎక్స్పీరియన్స్, టైం అలా అయిపోతుంది, చలో చలో అంటది ఎర్త్, ఒకరోజు నువ్వు వెళ్ళిపోతావు.
ఏమన్ అవును. అవును. <chuckles>
అలా కాదు కదా, money ఎందుకు నాకు త్వరగా కావాలి? నాకు money వస్తేనే కదా నేను అనుకున్నది సాధించడానికి అవుతుంది, నేను అనుకున్న దగ్గరికి వెళ్ళడానికి అవుతుంది, నేను అనుకున్నది నేను కొనాల్సి కొనాల్సి వచ్చినవి నేను కొనగలుగుతాను. అన్నీ అన్నీ అన్ని జాయ్, అన్ని హ్యాపీనెస్ మనీతో కూడుకుని ఉంది కదా.
అవును. అవును.
అలాంటప్పుడు మనీని మనం అట్రాక్ట్ చేయాలి కదా. సో ఆ అట్రాక్ట్ చేసే దానికి మనం money ఎనర్జీని మనం ఒక మంచి ఎనర్జీ తోటి మనం దాన్ని రిలేట్ చేసుకోవాలి.
ఓకే.
సో money అనగానే హనీ అనుకున్నట్టు, అంటే అంత
ఓకే.
స్వీట్‌గా అంతా.
అన్నిటికన్నా స్వీట్గా అనుకున్నట్టు మనం మనీని మనం అట్రాక్ట్ చేసుకుందాం.
ఆ! ఓకే.
సో అదే మనం manifestation. Manifestation of money is nothing but money వస్తే మనకు కావలసినవన్నీ మనకు మన దగ్గర ఉన్నట్టు మనకు ఒక ఫ్రీడమ్ అనేది వస్తుంది.
హ్మ్. అవును.
సో ఫ్రీడమ్ రావాలి money అని అనుకుంటే మనం ఏం చేయాలి అంటే మనలోని కొన్ని ప్రోగ్రామ్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అంటే సబ్ కాన్షియస్ మైండ్లో కొన్ని ప్రోగ్రామ్స్ ఉంటాయి.
హ్మ్.
నువ్వు చేయలేవు, నువ్వు ఈరోజు ఈరోజు ఏం చేయలేవు, నువ్వు అనుకుంటావు పనులు చేస్తానని కానీ నువ్వు చేయవు, ఇలాంటి ఒక థాట్లు ఉంటాయి కదా.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ థాట్స్ అన్నింటినీ మూట కట్టేసి బాయ్ బాయ్ అని గెస్ట్ని మనం ఎలా అన్న మనకు నచ్చని వాళ్ళని ఎలా పంపించేస్తాం బయటికి, అలా మనం పంపించేయాలి ఇలాంటి నెగిటివ్ థాట్స్ని.
అవును. హ్మ్. హ్మ్. ఓకే.
నెగిటివ్ థాట్స్ని పంపించాలి అంటే మనం కొన్ని పాజిటివ్ థాట్స్ని మనం తీసుకురావాలి కదా. మన మన ఇంట్లో మనం ఉండాలి అంటే మనం కూడా హ్యాపీగా ఉండాలంటే మనకు కొంచెం స్పేస్ ఉండాలి కదా.
హ్మ్. అవును.
ఆ స్పేస్ని నువ్వు నీ మైండ్లో money గురించి చెయ్యాలి. ఎలా చేస్తావు?
ఓకే.
Money is my best friend, I am a magnet to money.
హ్మ్. Okay.
నా money నేను అయస్కాంతంలా money నా దగ్గరకు వస్తుంది.
హ్మ్.
ఇలాంటి అఫర్మేషన్స్ని మనం రోజు ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి.
ఓకే. Okay.
I have energy to and create ideas.
హ్మ్. హ్మ్.
See, money energy రావాలి అంటే నీలో ఒక ఐడియా రావాలి కదా. నీ ఐడియాకే వాల్యూ.
హ్మ్. హ్మ్. అవును.
నీ వాల్యూను నువ్వు ఎలా పెంచుకుంటావు? నీ స్కిల్స్ని పెంచుకున్నంతసేపు నీ money ఎనర్జీ కూడా పెరుగుతుంది, right?
హ్మ్. Okay.
See, if at all ఇలా ప్రవళిక ఇది చేస్తుంది అంటే ప్రవళికకు ఒక వాల్యూ ఉంది అన్నట్టే కదా.
హ్మ్. హ్మ్.
ఆ వాల్యూ బట్టే కదా నీ money అనేది ఆన్సర్ వస్తుంది.
హ్మ్.
So the same way money ఎనర్జీని అట్రాక్ట్ చేయాలి అంటే నీలోని ఎనర్జీని నువ్వు పాజిటివ్ ఎనర్జీకి మైండ్ సెట్లో నీ వాల్యూని నువ్వు పెంచుతూ వెళ్ళాలి.
హ్మ్. హ్మ్. Okay.
That is the only reason. నువ్వు వన్స్ నువ్వు వాల్యూని పెంచుతూ ఉన్నప్పుడు money ఎనర్జీ అనేది తనంతకు తానే నీ దగ్గరకు వస్తుంది.
హ్మ్. Okay.
So this is how మన మన ఎనర్జీని మనము అట్రాక్ట్ చేయగలుగుతాం.
హ్మ్. ఓకే.
సో సింపుల్ టెక్నిక్ ఏంటంటే వాల్యూ, నీ వాల్యూని నువ్వు పెంచు.
హ్మ్. హ్మ్.
You standard, నీ స్టాండర్డ్ని నువ్వు పెంచగలిగితే money అనేది నీ స్టాండర్డ్కి అట్రాక్ట్ అయ్యి అదే విధంగా నీ వాల్యూ వల్ల, నీ ఎనర్జీ వల్ల నీ money అనే ఆ అబండెన్స్ని కూడా నువ్వు అట్రాక్ట్ చేయగలుగుతావు.
Okay madam.
అయితే మన ఆడియన్స్కి ఎన్నో ప్రాబ్లమ్స్, అంటే ఏదో ఒక ప్రాబ్లంతో సతమతం అవుతూ ఉంటారు.
హ్మ్.
అంటే ఇండివిజువల్ బేసిస్ ఉంటుంది కదా.
అవును. హ్మ్.
ఇప్పుడు money కావాలి అనుకున్న వాళ్ళు ఎలాంటి ప్రాబ్లం ఉంది స్పెసిఫిక్గా చెప్తే అది వాట్సాప్లో అయినా లేకపోతే మన కమెంట్ బాక్స్లోనన్నా రాసేసి పేరు, ఏ ప్రాబ్లంతో ఫేస్ చేస్తున్నారు అని రాసి నాకు పంపిస్తే మన కిరణ్ టీవీ కిరణ్ టీవీ ద్వారా నేను వాటికి ఆన్సర్ ఇస్తాను.
హ్మ్. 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 ఇప్పుడు మనం ప్రతి వీడియోకి కామెంట్ బాక్స్‌లో పేరు, ఊరు, వాళ్ళ ఏదైతే ఇష్యూ ఉందో అది మెన్షన్ చేస్తే మీరు కామెంట్ ద్వారా తెలియజేస్తారు కదా మ్యామ్.
అవును, ఫ్రీగా చేద్దాము అని అన్నాను కదా, అందుకని ఫ్రీగా ఉంటుంది అని చెప్పండి.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
Okay ma'am. అయితే ఆహ్, ఈ ఏదైతే అవకాశాన్ని మీరు ఇచ్చారో మన ప్రేక్షకులు చాలా బాగా యూజ్ చేసుకుంటారు అని అనుకుంటున్నాను. అండ్ వాళ్ళకి ఏదైతే సమస్య ఉందో అది మీ ద్వారా తీరిపోతుంది అని అనుకుంటున్నాము. Thank you so much ma'am.
Thank you Pravalika.
చూసారు కదా, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.